U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్యామ్. రైట్, ఈరోజు మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుంటే, రైట్, ఈ సీజన్లో ఫిఫ్టీన్త్ ఎపిసోడ్ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. అంటే దాదాపు టూ వీక్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ ఎలిమినేషన్లో బేబక్క ఎలిమినేట్ అయిపోయింది, తను బయటకు వచ్చేయడం జరిగింది. అయితే సెకండ్ ఈ వీక్ వచ్చేటప్పటికి ఎలిమినేషన్లో శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోయాడు. కానీ శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోవడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా తన్ని తానంతటగా ఎందుకని సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకున్నాడా, లేదంటే ఎంటైర్ టీం అంతా కూడా అందులో ఉన్న కంటెస్టెంట్లందరూ కూడా అక్కడ ఓం ఉంటేనే సరిపోతుంది, ఓం బాగా ఆడుతున్నాడని చెప్పిన ఓంకి సపోర్ట్ చేసినట్టుగా అక్కడ మనకి ఎపిసోడ్లో కనిపించింది. అయితే ఒకసారి కొంచెం డీప్గా వెళ్తే కనుక దీని గురించి అసలు ఏంటి అనే విషయం అయితే మాత్రం ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. రైట్, ఫస్ట్గా వచ్చేటప్పటికి ఎవరైతే మూడు ముగ్గురు చీఫ్లు అయితే ఎవరెవరు ఉన్నారో ముగ్గురు చీఫ్లను కూడా సాటర్డే జరిగిన ఎపిసోడ్లో అయితే ఆ ముగ్గురు చీఫ్లు కాస్త ఇప్పుడు ఏంటంటే ఇద్దరు చీఫ్లు అయ్యారనమాట. ఆ ఇద్దరు చీఫ్లు కూడా నిఖిల్ అనే కంటెస్టెంట్ చీఫ్గానే కంటిన్యూ అవుతున్నాడు. సేమ్ టైం వచ్చేటప్పటికి మన అభయ్ వచ్చేటప్పటికి సెకండ్ చీఫ్గా అయితే మాత్రం అభయ్ నామినేట్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఈ వీళ్ళు ఇద్దరు కూడా చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్స్ అనమాట. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం, ఆ నిఖిల్ చాలా అంటే చాలా లీడర్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిగా, అదేవిధంగా చాలా సెన్సిటివ్, చాలా ఎమోషనల్గా ఉండే వ్యక్తి అనమాట. సో అభయ్ వచ్చేటప్పటికి చాలా క్లారిటీతో ఉంటాడు. ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తున్నాను అభయ్ గురించి. అభయ్ చాలా అంటే చాలా క్లారిటీగా ఉంటాడు. ప్రతిదీ కూడా నేను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా చెప్తూ వస్తున్నాను అభయ్ గురించి. అభయ్ అంటే దాదాపు ఆ బిగ్ బాస్ ఏదైతే ఈ ఎయిట్ సీజన్ ఉందో దీనికి సంబంధించి మొత్తం కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మొత్తం అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ అన్ని కూడా పిన్ టు పిన్ కూడా ఫాలో అవుతూ స్ట్రైట్గా రావడం అయితే జరుగుతుంది. సో అటువంటి అబ్బాయి ఈరోజు తనకంటూ ఒక ఛాన్స్ అనేది వచ్చింది. తను ఫస్ట్లో బాధపడ్డాడు, ఇంకా బాగా ఫస్ట్ ఆడిన గేమ్ అయితే ఏదైతే ఉందో ఆ అవకాశాన్ని నేను పోగొట్టుకున్నాను, చీఫ్ అయ్యే అవకాశాన్ని పోగొట్టుకున్నాను జస్ట్ జస్ట్ మిస్లో అని చెప్పనని చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే అభయ్కి ఆ అవకాశం వచ్చింది. So very good, congratulations. Next ఇంకోటి ఏంటంటే నిఖిల్ కూడా చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్ అనమాట. మనం చూసుకున్నాం తన లాస్ట్ ఈ వీక్ అయితే ఏదైతే ఉందో సెకండ్ వీక్, దానికి సంబంధించి బడ్జెట్ అనేది వీళ్ళకి జీరో కాబట్టి, సారీ వీళ్ళకి బడ్జెట్ అనేది త్రీ ల్యాక్స్ చేంజ్ అనేది ఉంది ఇప్పటి వరకు. అంటే దాదాపు త్రీ ల్యాక్స్ వరకు వాళ్ళకి బడ్జెట్ అనేది వీళ్ళు అరేంజ్ చేసుకున్న బడ్జెట్ ఉంది. జీరో బడ్జెట్ బడ్జెట్ ఇచ్చినా కూడా అన్లిమిటెడ్ బడ్జెట్ అన్నారు కాబట్టి. సో ఈ వీక్ వచ్చేటప్పటికి బడ్జెట్ అనేది ఆ నిఖిల్ టీం నుంచి ఆ నిఖిల్ అదే విధంగా నాగమణికంఠ వీళ్ళిద్దరు కలిసి వీళ్ళకి బడ్జెట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. అది కూడా రెండు లక్షల నలభై ఐదు వేలు వరకు వాళ్ళు సాధించుకోవడం జరిగింది వాళ్ళ టీం తరపు నుంచి. చిన్న క్లాన్ అయినా కానీ వాళ్ళిద్దరు కలిసి చాలా అంటే చాలా బాగా ఆడారు, అది కూడా మనం చూసాము. సో దాంతో వీళ్ళకి ఏంటంటే దాదాపు ఇప్పుడు వీళ్ళ బడ్జెట్ వచ్చేటప్పుడు ఐదు లక్షల నలభై ఐదు వేల వరకు అయితే మాత్రం ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ వరకు ఈ విషయం పక్కన పెడితే ఎలిమినేషన్ సందర్భించి మాట్లాడుకుందాం. దీనికన్నా ముందు కొంచెం ఏ క్లాన్కి అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చీఫ్లు ఉన్నారు కాబట్టి నిఖిల్ అండ్ అభయ్ టీం ఉంది కాబట్టి వీళ్ళిద్దరిలో కూడా ఎవరెవరు కంటెస్టెంట్లు ఏ ఏ టీంలోకి వెళ్తున్నారు అనేది ఒకసారి చూసుకుంటే ఇక్కడ చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇంతకుముందు ఏంటంటే వీళ్ళు ఓన్గా సెలెక్ట్ చేసుకోవచ్చు, నాకు వీళ్ళు కావాలి నాకు వీళ్ళు కావాలని చెప్పన్నట్టుగా చీఫ్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని బట్టి వీళ్ళు వెళ్ళి చీఫ్ని ఆ క్లాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇట్లా ఇచ్చారు. కానీ ఇప్పుడు పూర్తిగా ఏంటంటే ఓన్లీ కంటెస్టెంట్లే ఆ ఉన్న ఇద్దరు చీఫ్లో ఎవరి టీంలోకి వెళ్తారో వాళ్ళే డిసైడ్ చేసి డైరెక్ట్గా వెళ్ళిపోవడం అని చెప్పని చెప్పారనమాట. సో ఇక్కడ ఏమైందంటే విష్ణుప్రియ ఇప్పుడు నిఖిల్ క్లాన్ క్లాన్కి వచ్చేటప్పటికి విష్ణుప్రియ, అదేవిధంగా సీత, కిరాక్ సీత అండ్ శేఖర్ బాషా, తర్వాత వచ్చేటప్పటికి పృథ్వీ, అదేవిధంగా మన సోనియా అండ్ లాస్ట్గా వచ్చేటప్పటికి నైనిక, వీళ్ళ ఆరుగురు కూడా నిఖిల్ టీంలోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నాకు వీళ్ళ ఆరుగురిని ఒకసారి మనం గమనించుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం ఈ ఎయిట్ సీజన్ అంతా కూడా వీళ్ళ మధ్యనే ఎక్కువ నడిచింది ఎపిసోడ్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, విష్ణుప్రియ సోనియా మధ్య ఎక్కువ డిస్కషన్ నడిచింది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి నైనిక నైనిక ఇంతకుముందు లాస్ట్ వీక్ వరకు ఏంటంటే తను ఏంటంటే ఒక చీఫ్గా ఉంది, తను ఒక టీం, తను ఒక చీఫ్గా ఉంది కాబట్టి తన టీంలోంచే పృథ్వీ కూడా ఉన్నాడు. సో ఇక్కడ పృథ్వీ కూడా చాలా అంటే చాలా పాయింట్స్, మంచి మంచి పాయింట్స్ మాట్లాడతాడు, గేమ్ కూడా చాలా బాగా ఆడతాడు, చాలా స్పోర్టివ్గా ఉంటాడు పృథ్వీ కూడా. సో ఈ పృథ్వీ ఉన్నాడు. సేమ్ టైం ఏంటంటే నైనిక, అదేవిధంగా శేఖర్ బాషా, శేఖర్ బాషా కూడా చాలా అల్టిమేట్ కంటెస్టెంట్ అనమాట. సో వీళ్ళందరినీ కూడా ఏంటంటే చాలా అంటే వీళ్ళ చుట్టూనే తిరిగింది, మ్యాక్సిమం వీళ్ళ చుట్టూ చాలా వరకు తిరిగింది. సో ఇక్కడ మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మణికంఠ నిఖిల్ని కాదని అభయ్ టీంలోకి వెళ్ళడం జరిగింది. సో అంటే విష్ణుప్రియ ఏదైతే పాయింట్ రేస్ చేస్తుందో ఆ పాయింట్ని బేస్ చేసుకుని మణికంఠ అభయ్ టీంలోకి వెళ్ళాడని చెప్పని క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట. ఎక్కడైతే నిఖిల్ కామ్గా ఉంటాడు, లిజనర్ అని చెప్పని అన్నాడు శేఖర్ బాషా, సో ఆ పాయింట్ దాన్ని నేను బ్రేక్ చేస్తాను అన్నట్టుగా ఇప్పుడు మణికంఠ అభయ్ టీంలోకి వెళ్ళడం జరిగింది అనమాట. నాకు ఇక్కడ అనిపిస్తుంది మణికంఠ చాలా అంటే చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనమాట. ఎందుకంటే తను ఫస్ట్ నుంచి చెప్తున్నాడు, అంటే తన ఎమోషనల్ సంబంధించిన చాప్టర్ అనేది పక్కన పెట్టేస్తే ఆఫ్టర్ ఎమోషనల్ వచ్చేటప్పటికి మణికంఠ చాలా అంటే చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. తను ఎక్కడ సర్వే అవ్వగలుగుతాడో, లేదంటే ఎక్కడ తనకి ఒక ప్రయారిటీ వస్తుందో, తనకి ఎక్కడైతే ఫస్ట్ ఆపర్చునిటీ వస్తుందని ఆ టీంని అనేది చూస్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళతోనే మాట్లాడడం జరుగుతుంది, వాళ్ళతోనే క్లోజ్గా ఉండడం కూడా జరుగుతుంది అనమాట. సో అలాగా అందరికీ కొంచెం కొంచెంగా దగ్గరగా అవుతున్నాడు అనమాట. సో తన గేమ్ ప్లాన్ అది బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే పూర్తిగా నిఖిల్ గురించి మన నాగమణికంఠకి తెలుసు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందుగా వీళ్ళిద్దరూ ఒకటే క్లాన్లో ఉన్నారు, వీళ్ళిద్దరు మాత్రమే ఉండేవారు కాబట్టి ఆ క్లాన్లో చిన్న క్లాన్ అయినా అక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా దాదాపు ఏ డిస్కషన్ చేసుకున్నా కానీ వీళ్ళిద్దరు దాని గురించి ఇద్దరికి తెలుసు, ఒకరి స్ట్రాటజీ ఏంటనేది ఒకరికి ఇద్దరికి తెలుసు. సో కొంచెం నిఖిల్కి ఏమైనా టఫ్ అవుతుందని చెప్పని కూడా నేను అనుకుంటున్నా. చాలా జాగ్రత్తగా ఉండాలి నిఖిల్ అయితే మాత్రం, ఎందుకంటే నాగమణికంఠ చాలా చిన్న మనిషి అయితే కాదు, మంచి స్మార్ట్ గాయ్ కాబట్టి. సో ఇప్పుడు తను ఆ అభయ్ టీంలోకి వెళ్ళాడు కాబట్టి నిఖిల్ కూడా చాలా జాగ్రత్తగా గేమ్ అనేది ఆడాలని చెప్పని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ నాగమణికంఠ కూడా ఆబ్వియస్లీ తప్పులేదు, ఎందుకంటే తను నిజంగానే తను నిజంగానే తను ఎలా లిజనరా కాదా అనేది నేను చూస్తాను తన్ని. అంటే తను ఏంటంటే రెచ్చగొట్టచ్చు, లేదంటే ఇంకా స్పోర్టివ్గా ఇవ్వచ్చు, తన వీక్ పాయింట్స్ ఏమైనా ఉంటే దాని మీద కూడా మనోడు ఏమైనా ప్రయోగం చేయొచ్చు అనమాట. సో ఇట్లాగా నాగమణికంఠకు కొంచెం పవర్ అనేది ఉంటుంది. అదేవిధంగా అభయ్ కూడా మంచి కంటెస్టెంటే, మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పుకున్నట్టు. సో మంచిగానే సెలెక్ట్ చేసుకుని వెళ్ళాడని చెప్పని అనుకుందాం. నెక్స్ట్ వచ్చేటప్పుడు సోనియా, నిఖిల్ టీంలో సోనియా వచ్చేటప్పటికి సోనియాకి విష్ణుప్రియకి ఆల్రెడీ సెకండ్ అంటే సెకండ్ ఎలిమినేషన్ కూడా జరిగిపోతుంది. సెకండ్ ఎలిమినేషన్ కూడా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ వీళ్ళిద్దరి మధ్యన ఉన్న డిస్కషన్ అనేది, వీళ్ళిద్దరి మధ్య ఉన్న టాపిక్ అనేది ఇంకా అది episode wise episode wise episode wise ఏదో ఒక టాపిక్ వైజ్ అది కంటిన్యూ అవుతూనే ఉంది. అది ఎప్పటికీ ఎండ్ అయ్యే ఇదిలో కనిపించట్లేదు. కానీ వీళ్ళిద్దరూ ఒకటే టీంలో ఉండడం ఏంటంటే చాలా అంటే చాలా వెరైటీగా ఉందన్నమాట. ఎందుకనంటే సోనియా నిఖిల్తో కానీ అభయ్తో కానీ పృథ్వీతో కానీ వీళ్ళందరితో చాలా మంచిగా చాలా ఒక మరి ఒక మంచి రిలేషన్తో ఉంటుందన్నమాట. సో ఇక్కడ విష్ణుప్రియ చాలా అంటే చాలా చైల్డిష్ మెంటాలిటీతో అదేవిధంగా కొంచెం కామెడీ చేస్తూ తను ఆ విధంగా ఉండడం జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఆపోజిట్ ఆపోజిట్ ఉంటేనే మనం అసలు చూడలేకపోయాం. కానీ ఇప్పుడు ఒకే దగ్గర ఉండి ఒక్కరు ఒక టీమ్గా వీళ్ళు డిస్కషన్ చేసుకోవాలి, ఒక ఒక టీమ్గా వీళ్ళు ఏదైనా డిసిషన్ తీసుకోవాలి. సో ఇటువంటప్పుడు ఎలా ఉంటుందా అని చెప్పి నాకు కూడా చూడడానికి అయితే మాత్రం క్యూరియాసిటీగానే ఉంది. ఎందుకనంటే మీ అందరూ చూస్తూనే ఉన్నారు ఆ రెండు ఎపిసోడ్స్ కూడా, అదే మన రెండు వీక్స్ కూడా ఎలా అంటే వీళ్ళిద్దరు గొడవ ఏ విధంగా ఏ స్థాయి వరకు వెళ్ళిపోయిందో, నాగార్జున గారు కూడా సీరియస్ అవ్వడం కూడా జరిగింది. సో వీళ్ళిద్దరు ఒకటే టీంలో ఉన్నారు కాబట్టి ఎలా ఉండబోతుందో చూడాలి అనమాట. రైట్, నెక్స్ట్ వచ్చేటప్పటికి శేఖర్ బాషా. శేఖర్ బాషా మనం చాలా అంటే చాలా తక్కువ అంచనా వేస్తున్నాం శేఖర్ బాషాని. జనరల్గా శేఖర్ బాషా గురించి చెప్పాలంటే కనుక తను మన రీసెంట్ డేస్లో తను చాలా ఫేమస్ అయ్యాడు అది ఇది అని చెప్పని అంటున్నాం. కానీ రీసెంట్ డేస్ అనే కాదు, ఇంతకు ముందు కూడా చాలా వరకు ఏదైనా బయట ఏదైనా ఇష్యూ అయితే కనుక, లేదంటే వాళ్ళ సంబంధించిన వాళ్ళ వాళ్ళ క్లోజ్లో ఎక్కడైనా సరే ఎవరికైనా ఏదైనా ఇష్యూ అయితే కనుక దాని మీద తను ఫైట్ చేయడం జరుగుతుంది, దాని గురించి తన వాయిస్ రైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి శేఖర్ బాషా చేసినాయి అనమాట. కానీ ఏంటంటే రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ వల్ల ఏంటంటే ఇంకా కొంచెం హైప్ అనేది క్రియేట్ అవ్వడం జరిగింది. సో అక్కడ కూడా శేఖర్ బాషా అది కొంచెం పై చేయగానే ఉండేదన్నమాట. సో ఆ విధంగా తను ఫేమస్ అయ్యాడని చెప్పని అనుకుంటున్నారు, కానీ అలా ఏం కాదు. శేఖర్ బాషా కూడా మంచి స్పోర్టివ్గానే ఉంటాడు. కానీ శేఖర్ బాషాకి కొంచెం పర్సనల్గా తన వైఫ్ అయితే ఎవరైతే ఉన్నారో తను డెలివరీ అవ్వడం జరిగింది, తనకి బాబు కూడా పుట్టడం జరిగింది. సో అక్కడ కొంచెం ఎమోషనల్ అయిపోయి డౌన్ అయిపోయి అంటే వచ్చిన వీక్ నుంచి కూడా పర్లేదు అందరితో క్లోజ్గా మూవ్ అవడానికి ట్రై చేశాడు. సెకండ్ వీక్ నుంచి ఏంటంటే కొంచెం డల్ అయిపోయాడు. డల్ అయిపోవడానికి కారణం కూడా ఇదే, ఎందుకంటే ఎవరి లైఫ్ అయినా సరే మనం అక్కడికి వెళ్ళి అన్ని రోజులు మనం ఉండి ఫ్యామిలీకి దూరంగా ఉండి ఫ్యామిలీని అట్లాగా వదిలేసేసి బయటకు వచ్చి అదే అక్కడికి వెళ్ళి బిగ్ బాస్లోకి వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళందరిని కూడా మిస్ అవుతూ ఉండాలంటే చాలా అంటే చాలా కష్టం. సేమ్ టైం ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్లో చాలా ఇంకా కష్టంగా ఉంటుంది అనమాట. సో అలా చూసుకుంటే కనుక శేఖర్ బాషా కొంచెం డల్ అయ్యాడు అనమాట. కానీ నిఖిల్ టీంలో బాగానే సర్వే అవుతాడు, బాగానే సర్వే అవుతాడు. ఎందుకంటే నిఖిల్ టీం కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ టీం అయిందనమాట ఇప్పుడు. సో అలా బాగానే సర్వే అవుతాడని చెప్పని అనుకున్నాం. కానీ శేఖర్ బాషా నిఖిల్ టీంలోకి సెలెక్ట్ చేసుకుని నిఖిల్ టీంలోకి వెళ్ళాడు. అక్కడ వరకు ఓకే బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు పృథ్వీ కానీ లేదంటే మన నైనిక కానీ, నైనిక గురించి చెప్పుకోవాలబ్బా, సూపర్ అండ్ సూపర్. ఎందుకనంటే ఆల్రెడీ తను చీఫ్గా చేసింది, ఆల్రెడీ చాలా అంటే చాలా టాస్క్లు అనేది తను చాలా అగ్రెసివ్గా ఆడింది అనమాట. అదేవిధంగా అన్ని పాయింట్స్ కూడా తను మంచిగా క్యాచ్ చేస్తూ ఉంటుంది. సేమ్ టైం ఏంటంటే కొంచెం ఏమైనా మిస్కమ్యూనికేషన్స్ టీంతో అయినా కానీ అటువంటి ఏమైనా ఉంటే చిన్న చిన్న అమ్మాయిని మొన్న జరిగిన నామినేషన్ టైంలో ఆ టైంలో చెప్పడం కూడా జరిగిందనమాట. సో అటువంటి ఏమైనా ఉన్నా కానీ ఈ టీంలో ఇప్పుడు నిఖిల్ ఉన్నాడు కాబట్టి సో తను మేనేజ్ చేసుకుని తను కూడా ఒక మంచి వెపన్లా యూజ్ చేసుకుంటాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి మంచి కంటెస్టెంట్లు అయితే ఇప్పుడు నిఖిల్ టీంలో ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా ఈవెన్ కిరాక్ సీత, కిరాక్ సీత అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎలా అయితే తను ఆ టీం కోసం ఫుడ్ అనేది ఆ వీక్ సంబంధించిన ఫుడ్ అనేది ఎట్లా తను ఎట్లా సాధించిందో, ఎలా దాన్ని సేవ్ చేసుకుంది అనేది కూడా మనందరం చూసాం. చాలా అంటే చాలా స్పోర్టివ్గా. మొన్నటి వరకు ఏంటంటే కిరాక్ సీత ఏదైనా ఉంటే కయ్యం లేచిపోయి అరచ అరవడం, మాట్లాడడం, ఏడవడం ఇట్లాంటివన్నీ కనిపించాయి మనకి. కానీ ఇప్పుడు కిరాక్ సీత ఏదైతే ఆడుతుందో గేమ్ అనేది చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నిఖిల్ టీంలోకి వచ్చింది కాబట్టి కిరాక్ సీత ఇంకా నెక్స్ట్ లెవెల్గా ఆడుతుందని చెప్పని కూడా నేను కూడా అనుకుంటున్నాను. సో కిరాక్ సీత అండ్ మన సోనియా, పృథ్వీ, నైనిక, మన విష్ణుప్రియ, శేఖర్ బాషా వీళ్ళ ఆరుగురు కూడా ఇప్పుడు నిఖిల్ టీంలోకి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు అభయ్ టీం గురించి మాట్లాడుకుందాం. అభయ్ టీం వచ్చేటప్పటికి నాకు అక్కడ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కనిపించిందల్లా కూడా అభయ్ ఒక్కడే కనిపిస్తున్నాడు. ఎందుకని చెప్పని అనుకోవచ్చు. ఎందుకనంటే అక్కడ యష్మి ఉంది. యష్మి యొక్క తన మాట తీరు కానీ తర్వాత తన గేమ్ ప్లానింగ్ కానీ ఎట్లా ఉంటుందో అవన్నీ కూడా మనం చూసాం. తను ఉండడం కూడా లాస్ట్ వీక్ వరకు కూడా ఒక టీంకి ఒక ఒక క్లాన్కి వచ్చేటప్పటికి చీఫ్, హౌస్లోనే పెద్ద క్లాన్ అనమాట, దానికి పెద్ద చీఫ్గా తను ఉండడం జరిగింది అనమాట. సో తన బిహేవియర్ ఎట్లా ఉంది, తన వే ఆఫ్ టాకింగ్ ఎట్లా ఉంది, తన ఐడియాస్ ఎట్లా ఉన్నాయి అని చెప్పని అన్నీ కూడా మనం చూసాం. అండ్ సాటర్డే కూడా చూసుకుంటే ఏంటంటే అక్కడ ఒక చిన్న నాగమణికంఠను కిరాక్ సీతకి ఇద్దరి మధ్య ఆ గేమ్ ఆడుతున్నప్పుడు, ఫుడ్ సంబంధించి ఆడుతున్నప్పుడు అక్కడ గ్రామ్స్ దగ్గర వచ్చిన డిఫరెన్సెస్ కూడా తను ఏంటంటే మైండ్లో పెట్టుకుని తన టీం వరకే అని చెప్పన్నట్టుగా స్వార్థంగా కూడా తను ఆలోచించడం కూడా జరిగింది. ఇక్కడ ఐదుగురు ఉండిపోతారు తినకుండా ఆహారం లేకుండా, ఈ ఐదుగురు కోసం నేను ఆలోచించి నేను చెప్పలేదని చెప్పని తను అనడం జరిగింది. యాక్చువల్గా అక్కడ పాయింట్ రేజ్ చేసింది సీత అయినా సీత మర్చిపోయి ఉండొచ్చు, కానీ నాగమణికంఠ మైండ్లో కూడా అదే ఉంది, దాన్ని కన్వే చేశాడు. సో కానీ ఎవరు చెప్పినా కానీ అక్కడ అనేది పాయింట్ అనేది రేస్ అయింది. కానీ దాన్ని ఏంటంటే తెలియనట్టుగా లేదు, నాకు తెలియదు, నేను వెళ్ళలేదు, నువ్వు అసలు అనలేదు అన్నట్టుగా తను డిఫెండ్ చేసుకోవడం జరిగింది. కానీ ఒక వీడియో క్లిప్ అనేది చూపించిన తర్వాత తను రియలైజ్ అయ్యి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఐదుగురు ఆకలిగా ఉండిపోతారు, అక్కడ ఇద్దరే కదా అని చెప్పని నువ్వు అన్నావు. అక్కడ ఇద్దరే కాదు, ఐదుగురు కాదు, ఎవరైతే ఎవరిదైనా సరే ఆకలేనమ్మా, అది మాత్రం మైండ్లో పెట్టుకో. అక్కడ ఇద్దరే కదా అని చెప్పని అనుకుంటే నువ్వు అక్కడ జాలి చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా తక్కువ ఒక్కడే కంటెస్టెంట్ ఉండి, ఒకటే కింగ్ ఉండి, ఒక చిన్న క్లాన్ అయి ఉండి కూడా వాళ్ళు ఈరోజు ఈ వీక్ మీకు ఏంటంటే రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అయితే మాత్రం మీకు బడ్జెట్ అనేది తీసుకురావడం జరిగింది. సో అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని ఓకే మీ టీం తరపున మీరు ఆడాలి, మీ టీం తరపున మీరు ఏంటంటే స్ట్రాంగ్గా ఉండాలి కాదని చెప్పని. అలాగని చెప్పని ఫిజికల్గా మీరు పోటీ పడవచ్చు, అదేవిధంగా మెంటల్గా పోటీ పోటీ పడవచ్చు. కానీ ఫుడ్ దగ్గర వచ్చేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. మంచిగా అంటే కొంచెం అక్కడ మీరు కొంచెం చూసి చూడనట్టుగా వదిలేసినా కానీ ఫుడ్ దగ్గర మీకు కొంచెం మంచి ఇంప్రెషన్ అనేది మీకు మా దగ్గర నుంచి వస్తుందని చెప్పని కూడా మేము చెప్తాము. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఇట్లాంటివి చేస్తుంటారో మాకు కూడా అప్పుడు చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇదే మీరు చేసే చిరాకు పనులే మాకు అనిపించి దాన్ని బట్టి మీకు ఓటు రూపాయన వస్తుంది కాబట్టి సో ఇట్లాంటివి కూడా కొన్ని చూసుకుంటూ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి యష్మి అయిపోయింది. నెక్స్ట్ అభయ్ టీంలో వచ్చేటప్పటికి నబిల్ ఉన్నాడు. నబిల్ నాకు ఇప్పటికీ అర్థం కావట్లా అసలు నబిల్ ఏం చేస్తున్నాడో కూడా నాకు తెలియట్లేదబ్బా. ఎందుకనంటే తను బయట చాలా మాస్, లిటరల్లీ చాలా మాస్, మంచి మంచి కామెడీస్, మంచి మంచి కంటెంట్లు చేయడం, మంచి కంటెంట్ క్రియేటర్ తను, ఇంత యాక్టివ్గా ఉంటాడు నబిల్. కానీ ఇక్కడ బిగ్ బాస్లోకి వెళ్ళిన కాడి నుంచి కూడా ఏదో నన్ను ఏదో పేరంటానికి నేను పిలిస్తేనే వెళ్తాను, నాకు ఏమంటారు వచ్చి దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళాలి అక్కడికి, ఏదైనా గేమ్ ఆడినా నన్ను దగ్గరుండి తీసుకెళ్ళి నాకు చెప్పి నాకు ఆడిపించాలి నా చేత అన్నట్టుగా ఏదో ఏదో అన్ని దగ్గరుండి తనకు చేపించాలి అన్నట్టుగా తను ఏదో నాకు చెప్తేనే చేస్తాను నేను అన్నట్టుగా ఏదో సేఫ్ గేమ్ ఆడుతున్నాడో తెలియట్లేదు, లేకపోతే అసలు గేమ్ వచ్చో రాదో తెలియట్లేదు, లేదంటే అక్కడ ఓకే నబీల్కి అర్థం అవ్వట్లేదు, అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పని అంటున్నాడు. ఓకే అక్కడ వరకు ఓకే, తను అండర్స్టాండ్ చేసుకోకపోయినా కానీ టూ వీక్స్ నుంచి నువ్వు కంటిన్యూ అవుతున్నావు కాబట్టి ఎవరెవరు ఎలా ఏంటి అనేది అన్నీ తెలుసు నీకు. అదేవిధంగా ఏమేమి టాస్క్లు ఇస్తున్నారో అన్నీ తెలుసు. టాస్క్లు ఇచ్చినవి కూడా కొన్ని ఫిజికల్ టాస్క్లు ఇస్తున్నారు, కనీసం ఆ ఫిజికల్ టాస్క్లో కూడా నువ్వు యాక్టివ్గా ఉండటం లేదు. అక్కడ ఏంటంటే నువ్వు ఆడుతున్నావు లేదా అని చెప్పిన నువ్వు అదే మనిషి అయితే కనిపిస్తున్నావు కానీ నీ గేమ్ అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ నువ్వు కూడా కొన్ని కొన్ని పాయింట్లు రైజ్ చేసి వాటిని గురించి మాట్లాడడం అయితే మాత్రం నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఎంటైర్ ఎప్పుడైనా సరే నామినేషన్లో మీరు చూసుకుంటే కనుక నామినేషన్ జరుగుతున్న ఎంటైర్ ఆ ఎపిసోడ్లో ఈ నబిల్ అనే వ్యక్తి ఎక్కడో కార్నర్లో ఉంటాడు. మిగతా వాళ్ళందరూ తన్నుకుంటూ ఉంటారు అనమాట. మిగతా వాళ్ళందరూ తన్నుకుంటూ ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పాయింట్ రేజ్ చేసుకుని నామినేషన్ చేసుకుని ఇట్లా జరుగుతుంటే నబిల్ మాత్రం అంటే ఆటలో అట్టుబండు అన్నట్టుగా మనం పక్కన పెట్టేసినట్టుగా ఎవరు అసలు కనీసం వాళ్ళ టీము పట్టించుకోదు, ఆపోజిట్ టీము పట్టించుకోరు, అసలు వారికి శత్రువు లేడు మిత్రువు లేడు లేడు అన్నట్టు ఆ టైప్లో ఉంటాడు అనమాట. సో అది కరెక్ట్ కాదు. నువ్వు ఇప్పుడు అభయ్ టీంలోకి వెళ్ళావు కాబట్టి, నువ్వు చూజ్ చేసుకుని అభయ్ టీంలోకి వెళ్ళావు కాబట్టి, సో అభయ్ ఏ విధంగా నబిల్ని చేంజ్ చేయించుకుంటాడో అదేవిధంగా నబిల్ని ఎలాగా ఆడిస్తాడో నువ్వు అన్నావు. నిఖిల్ ఆల్రెడీ స్ట్రాంగ్ కంటెస్టెంట్, తను అన్నిట్లో కూడా బాగా ఆడతాడని చెప్పని అన్నావు. సో అభయ్కి వచ్చేటప్పటికి నీ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ కావాలి, సో అందుకనే నేను వచ్చాను, నేను అభయ్ టీంలోకి వెళ్తున్నాను అని చెప్పాను. నువ్వు కనిపించడానికి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కనిపిస్తావు, కానీ నువ్వు ఆడితేనే తెలుస్తుంది నువ్వు ఎంత స్ట్రాంగ్ అనేది. నాగమణికంఠ ఉన్నాడు, ఫిజికల్గా చాలా అన్ఫిట్ తను, కానీ తను మెంటల్గా కానీ లేదంటే ఏ విధంగా అయినా సరే చాలా స్ట్రాంగ్, చాలా టఫ్ అనమాట. మనోడితో మాట్లాడాలన్నా కష్టం, మనోడితో ఆడాలన్నా కష్టం. ఎందుకంటే అంత బక్కగా ఉన్నా కానీ చాలా అంటే చాలా గేమ్ అనేది చాలా బాగా ఆడతాడు అనమాట. తన స్ట్రాటజీ ఏదైనా సరే తన స్ట్రాటజీ, ఆ టర్మ్స్ కండిషన్స్ ఏవైతే రూల్స్ ఏవైతే కరెక్ట్ పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి అభయ్ అయినా సరే, ఇప్పుడు నీ టీం కెప్టెన్ అయినా అభయ్ అయినా సరే, లేదంటే మన నాగమణి కంటే ఎవరైనా సరే ఇవి ఫాలో అవుతారనమాట. సో నువ్వు వాటిని యూజ్ చేసుకుంటావు అని చెప్పని కూడా మేము అనుకుంటున్నాము. నువ్వు ఇంకా యాక్టివ్ అవ్వాలని చెప్పని కూడా అనుకుంటున్నావు నబీల్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓం, ఆదిత్య ఓం గారు. నాకు ఇక్కడ అనిపించింది ఆదిత్య ఓం గారు ఫస్ట్ ఎపిసోడ్ అంతా కూడా, అంటే ఫస్ట్ వీక్ అంతా కూడా ఒక కైండ్ ఆఫ్ వేలో ఉన్నారు, అంటే ఒక కైండ్ ఆఫ్ ఎర్త్లో ఉన్నారు ఆయన వరల్డ్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ వీక్ అంతా కూడా నాకు ఏదో పెద్ద ఎలా అంటే ఇది చెప్తే చెప్పండి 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 అదే అంటే ఒక ఒక కైండ్ ఆఫ్ వేలోకి వెళ్ళిపోతున్నాడు ఆయన. ఏదైనా ఒక చిన్న మాట అన్నా అనుకో అను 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 అంటున్నాడు, లేదంటే ఏదైనా ఒక ఈ పని చేయను అనుకో చేసేస్తా చేసేస్తా అంటే ఏంటంటే హైపర్ యాక్టివ్ అయిపోతున్నాడు అనమాట. హైపర్ యాక్టివ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మీకు ఏదైనా మీరు చేయాలనుకుంటే చెయ్యండి అంతే. మీరు బలవంతంగా మీరు చెప్తూ ఉంటారు నా ఏజ్ సహకరించదు, నా నా ఇది సహకరించదు, కానీ నేను చెయ్యాలి, నేను స్ట్రాంగ్ అది ఇది అని చెప్పని అంటున్నారు. బాగానే ఉంది కాదంట్లా, కానీ అక్కడ ఎవరికైనా పొరపాటున ఏదైనా అయిందనుకోండి, ఎందుకు చెప్పండి, ఇవన్నీ రిస్కులు అవసరం లేదు. సో మీరు జాగ్రత్తగా మీ గేమ్ ప్లాన్ అనేది మీరు చేసుకోండి. అదేవిధంగా నలుగురితో యాక్టివ్గా కనిపిస్తూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి, సరదాగా ఉండండి, ఓకేనా? అంతేగాని ఏదో దూసుకెళ్ళిపోతాం అని చెప్పని అనుకుంటే సెకండ్ ఎపిసోడ్ నుంచి డైరెక్ట్ లాస్ట్ లాస్ట్ ఎపిసోడ్కి అయితే మాత్రం ఎవరు వెళ్ళలేరండి, అంత స్పీడ్గా వెళ్ళడానికి ఉండదు. సో ప్రాసెస్లోనే వెళ్తుంది కాబట్టి మీరు కూడా అదే ప్రాసెస్లో వెళ్ళాలని చెప్పని నేను అనుకుంటున్నాను. కొంచెం మీ హైపర్ యాక్టివ్ అనేదాన్ని తగ్గించుకోండి, కొంచెం మీకు కూడా హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అండ్ అదేవిధంగా మీరు రేలంగి మావయ్యలాగా ఉండి హౌస్ మేట్లు అందరిని కూడా పెద్దరికంతో చూద్దామని చెప్పని ఆ రోజే నాగార్జున గారు అన్నారు. పెద్దవాడివి పెద్దరికంగా ఉండాలి అది ఇది అని చెప్పని అనేటప్పటికి నువ్వు మీరు నిజంగా అది రియలైజ్ అయిపోయి అందులో ఇన్వాల్వ్ అయిపోయి మీరు రేలంగి మావయ్యలా పెద్దరికంగా ఉంటానని చెప్పన్నట్టుగా కూడా బిహేవ్ చేయొద్దండి, ఎందుకంటే అది కూడా మంచిది కాదు. మీరు ఇంతకుముందు నాకు తెలిసి ప్రీవియస్ అన్ని కూడా ఎపిసోడ్స్ అన్ని చూసి వచ్చి ఉంటారు. వాటిని చూసి అందులో ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళని ఫాలో అవుతున్నట్టు ఉన్నారో అవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. వాళ్ళని ఫాలో అవుతూ మీరు ఆడుతున్నా కానీ మీరు మిమ్మల్ని చూస్తున్నా కానీ కొంతమంది కంటెస్టెంట్లు ఇంతకుముందు ప్రీవియస్ బిగ్ బాస్ సీజన్స్లో ఉన్న కొంతమంది కంటెస్టెంట్లు మీలో కనిపిస్తున్నారు. సో వాళ్ళని ఇమిటేట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళు ఫాలో అవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టేస్తే బాగుంటుందండి. మీ గేమ్ మీరు ఆడితే ఇంకా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎనీవేస్ కంగ్రాచులేషన్, మీరు ఏంటంటే ఒక మంచి టీంలోకి వెళ్ళారు ఇప్పుడు కూడా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రేరణ ప్రేరణ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ప్రేరణ వచ్చేటప్పటికి ప్రేరణ అసలు ఆ అమ్మాయి ఏంటో అర్థం కాదు, తను తెలిసి మాట్లాడుతో అర్థం కాదు, తెలియక మాట్లాడుతూ అర్థం కాదు. ఏదైనా ఒక ఇష్యూ స్టార్ట్ అవుతుందంటే ఏదో తీగలాగితే డొంకంతా కదులుద్ది అంటారు చూసావా, ఏ ఇష్యూ స్టార్ట్ అయినా కానీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఈ అమ్మాయి దగ్గరికి వస్తుంది, మళ్ళీ ఈ అమ్మాయి డిఫెండ్ చేసుకోవడం జరుగుతుంది. సో ప్రేరణని కొంచెం చాలా జాగ్రత్తగానే అబ్జర్వ్ చేయాలి, అందులో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ అభయ్ హ్యాండిల్ చేసుకోవాలని చెప్పని కూడా నేను అనుకుంటున్నాను. అంతకుమించి ప్రేరణ గురించి నేను ఇంకేం చెప్పను. నెక్స్ట్ వచ్చేటప్పటికి యష్మి అనమాట. ఆల్రెడీ మనం ఇందాక యష్మి గురించి కూడా మాట్లాడుకున్నాం. యష్మి కూడా ఎలాంటి కంటెస్టెంటో మనకి తెలుసు ఆల్రెడీ. సో ఈ విధంగా వీళ్ళ టీం అయితే మాత్రం ఫామ్ అవడం జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి నిఖిల్ టీంలో ఆరుగురు ఉన్నారు, అభయ్ టీంలో వచ్చేటప్పటికి ఐదుగురు ఉన్నారు అనమాట. సో ఇక్కడతో టీం అనేది ఫామ్ అయిపోవడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళ టీంకి ఏంటంటే ఇంతకు ముందులాగా అంతులేని వీరులు, అదేవిధంగా కెరటం అని చెప్పన్నట్టుగా ఏవైతే పేర్లు వీళ్ళు పెట్టుకున్నారో సో అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఈ రెండు క్లాన్స్కి ఏంటంటే నేమ్స్ అనేది అసైన్ చేసుకోమన్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి నిఖిల్ టీంకి వచ్చేటప్పటికి శక్తి అని చెప్పని నేమ్ అనేది అసైన్ చేసుకున్నారు వీళ్ళ క్లాన్కి. అభయ్ టీంకి వచ్చేటప్పటికి కాంతారా అని చెప్పనమండి వీళ్ళు చెప్పారనమాట. కాంతారా వారియర్స్, శక్తి వారియర్స్ అని చెప్పని ఆ నేమ్స్ అయితే అసైన్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడతో టీమ్స్ అనేది ఫామ్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు ఫైనల్గా ఎలిమినేషన్ రౌండ్కి వచ్చేద్దాం. ఎలిమినేషన్ రౌండ్కి వచ్చేటప్పటికి ఇక్కడ అందరినీ అంటే ఉన్న ఒక ఎవరైతే ఆరుగురు ఎలిమి నామినేషన్స్లో ఉన్నారో ఆ మిగతా ఆరుగురు ఆరుగురిని ఒకరిని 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 సేవ్ చేసుకుంటూ వస్తూ ఫైనల్గా ఆదిత్య ఓం అండ్ శేఖర్ బాషా వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేషన్ రౌండ్కి వీళ్ళిద్దరూ రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళిద్దరిలో కూడా అక్కడ నా నాగార్జున గారు చెప్పిన పాయింట్ ఏంటంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు మీరే సెలెక్ట్ చేసుకొని మీరే ఎలిమినేట్ చేసేయండి. ఎవరైతే హౌస్లో ఉండాలో వాళ్ళని మీరు welcome చెప్పండి, ఎవరైతే అవసరం లేదో వాళ్ళకి ఎగ్జిట్ ఇచ్చేసేయండి అని చెప్పని చెప్పడం జరిగిందన్నమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. ఓకే, వాళ్ళతో ఎమోషనల్ బాండింగ్ అనేది మంచిగానే ఉంది. ఈవెన్ టూ వీక్స్ నుంచి కొంచెం ఫాలో అవుతున్నారు కాబట్టి అందరికీ ఉంటుంది. కానీ ఎవరిని కూడా త్వరగా వీళ్ళు వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పని అనలేం. ఎందుకనంటే ఇంకా ఏం అయిపోలే, ఇంకా రెండు ఎపిసోడ్లే రెండు వీక్స్ అయినాయి కంప్లీట్ అయినాయి కాబట్టి ఎవరు కూడా అంత త్వరగా అని చెప్పని అనలేరు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇద్దరు కూడా చాలా అంటే చాలా మంచి పర్సన్స్ అనమాట. ఎందుకంటే ఆదిత్య ఓం కానీ లేదంటే శేఖర్ బాషా కానీ ఇద్దరు కూడా ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది క్రియేట్ చేయరు. వాళ్ళ అవసరమైతే వాళ్ళ వాళ్ళు తొక్కేసుకుంటారు కానీ పాపం ఇతర ఎదటోళ్ళు మాత్రం జనరల్గా త్వరగా ఏమి అనలేరు అనమాట. సో అయితే వీళ్ళిద్దరూ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం అందరూ కూడా ఎమోషనల్ అవడం జరిగింది. సో నాకు కూడా అనిపించింది, కొంచెం ఎమోషనల్గా నాకు కూడా అనిపించింది. కానీ ఇక్కడ అక్కడ కొన్ని దండలు పెట్టారనమాట. ఒక ఫ్లవర్ మాలలు పెట్టి మీరు ఎవరైతే హౌస్లో ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది మెడలో వేసి వాళ్ళకి మీ పాయింట్ అనేది చెప్పండి, ఎవరు వద్దనుకుంటున్నారో వద్దనుకున్న వారి గురించి పాయింట్ చెప్పండి. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పద్నాలుగు వెళ్ళిన పద్నాలుగు మందిలో బేబక్క బయటకు వచ్చేసింది, పదమూడు మంది ఉన్నారు. ఈ పదమూడు మందిలో కూడా ఇద్దరు నామినేషన్లో ఎలిమినేషన్లో ఉండడం జరిగితే పదకొండు మంది. ఈ పదకొండు మంది కూడా పదకొండు దండలు తీసుకెళ్ళి డైరెక్ట్గా అంటే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఆదిత్య ఓంకి అయితే వేయడం జరిగింది. నాకు అదే అర్థం కావట్లా, కనీసం ఒక్కరికి కూడా శేఖర్ బాషా అంటే ఉండాలని చెప్పని ఎవరికి కూడా అనిపించలేదా? ఓకే, ఇక్కడ అందరూ కూడా ఆలోచించారు. నాకు ఇక్కడ ఏంటంటే నాకు బిగ్ బాస్నే అడగాలని చెప్పని అనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్నే తిట్టాలనిపిస్తుంది. ఎందుకనంటే మీరు గేము డిజైన్ చేస్తున్నారు, మీరు గేము ఏ ఏ టాస్క్ ఎలా ఉండాలో డిజైన్ చేస్తున్నారు, ఎవరు ఎలా మాట్లాడాలి, ఎవరు ఎలా ఉండాలి, ఎవరు గొడవ ఎలా ఉంది, ఎవరు గొడవ ఎంతవరకు వెళ్తుంది, లేదంటే ఎవరు కంటెస్టెంట్లు ఎలా ఆడాలి ఏంటి అని చెప్పిన మొత్తం అంతా మీరు డిజైన్ చేస్తున్నారు. ఓకే, అక్కడ వరకు చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇక్కడ శేఖర్ బాషాకి ఇంటెన్ ఇంటెన్షనల్గా ఉండొచ్చు, అంటే తనకు అక్కడ మైండ్ అక్కడ ప్రజెంట్ అవ్వకపోవచ్చు, తను బయట గురించి ఆలోచించవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు మీరు ఏదైనా ఒక ఛాన్స్ అంటే ఛాన్స్ అంటే మీన్స్ నాకేంటంటే శేఖర్ బాషాకి ఇప్పుడు ఎట్లాగో బాబు పుట్టాడు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి చూపించినట్టుగా లేదంటే శేఖర్ బాషాకి కల్పించినట్టుగా ఇట్లాంటివి ఏమైనా చేస్తే కనుక ఒక మంచి రీచ్ అనేది వచ్చింది అని చెప్పని నేను అనుకుంటున్నా. నేను అనుకున్నా అలాగా. ఎందుకంటే శేఖర్ బాషాని ఎలిమినేట్ చేసేంత వీక్ కంటెస్టెంట్ అయితే మాత్రం కాదు. ఎందుకంటే నాకు తెలుసు శేఖర్ బాషా ఫస్ట్ నుంచి కూడా చాలా మంచిగానే ఆయన వస్తూనే ఉన్నారనమాట. Even with compare to Nabeel కూడా తప్పేం కాదు. ఎందుకంటే నబీల్తో కూడా కంపేర్ చేయొచ్చు. శేఖర్ బాషా నబీల్ కన్నా ఎక్కువే అనమాట. సో అటువంటిది శేఖర్ భాషని ఎలిమినేట్ చేయడం అనేది చాలా అంటే చాలా నాకు కూడా నచ్చలేదు. ఈవెన్ శేఖర్ బాషా అయినా సరే సెల్ఫ్ ఎలిమినేషన్ అది కోరుకున్నా కానీ కానీ మీరేంటంటే కొంచెం తనకి చెప్పాల్సింది చెప్పి తనని ఉంచేలా మీరు కూడా ట్రై చేయాల్సింది. ఎందుకంటే ఇప్పుడు వరకు మీకు శేఖర్ భాషని చూశారు, తర్వాత తను ఏదైతే తను మైండ్లో ఉన్న ఇంటెన్షనల్గా ఆ థాట్ ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయింది కాబట్టి తర్వాత తర్వాత తను ఎలా గేమ్ అనేది ఆడతాడని చెప్పని చాలా మందికి కూడా ఆతృత ఉందన్నమాట. శేఖర్ బాషా ఎలా ఆడతాడు, శేఖర్ బాషా ఎలా ఆడతాడని చెప్పని చాలా మందికి హోప్స్ ఉన్నాయన్నమాట. కానీ తనను అట్లాగా నామినేట్ చేయడం అనేది నాకు కూడా ఏం నచ్చలేదు. ఈవెన్ కంపేర్ చేసుకుంటే ఆదిత్య ఓం గారు ఈ మధ్య ఈ వీక్లో చెప్పినట్టుగానే కొంచెం హైపర్ యాక్టివ్తో ఆయన పనిచేస్తున్నారు, ఆడుతున్నారు, బాగానే ఉంది. అంటే హైపర్ యాక్టివ్ అనేది తగ్గించుకుని కొంచెం ఆడితే బాగుంటుందని చెప్పని మేము నేను చెప్పాను అంతేగాని లేదంటే ఆయన ఆడట్లేదని కాదు, ఆయన కూడా మంచిగానే ఆడుతున్నారు. వీళ్ళిద్దరిలో కంపేర్ చేసుకుంటే నాకు తెలిసినంత వరకు ఆదిత్య ఓం గారు బయటికి వెళ్ళిపోయే క్యాండిడేట్ అనమాట. అంటే కంపేర్ విత్ బోత్ ఆఫ్ అయితే ఆదిత్య ఓం గారే బయటికి వెళ్ళిపోయే క్యాండిడేట్. కానీ శేఖర్ బాషా వెళ్ళిపోయాడు కాబట్టి చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్గా ఉందన్నమాట. ఎందుకంటే శేఖర్ బాషా ఉంటే ఇంకా ఇంకా మంచిగా ఆయన ఏంటనేది తెలుస్తుంది, అదేవిధంగా ఇంకా మంచిగా గేమ్ అనేది కూడా బాగుంటుంది అని చెప్పినట్టుగా అందరూ కూడా ఆలోచించారు. సో ఎనీవేస్ శేఖర్ బాషా అయితే మాత్రం ఎలిమినేట్ అయిపోయారు, అయిపోయి బయటకు వచ్చేసడం జరిగిందనమాట. సో ఇక్కడ వరకు కూడా ఇప్పటి నుంచి ఒక లెక్క, అదే ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పని అంటారు చూసా, అప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పని అంటారు కదా. సో ఆ దారిలోనే ఈరోజు రెండు క్లాన్స్ అనేవి ఉన్నాయి. అందులో కూడా చాలా టఫ్ అంటే టఫ్ అయిన క్యాండిడేట్స్ నిఖిల్ కానీ అభయ్ కానీ. సో వీళ్ళిద్దరిలో చూసుకున్నా కానీ వాళ్ళ టీం చూసుకున్నా కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. నిఖిల్ క్లాన్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి తను గట్టిగా ఆడితే మాత్రం మంచి గేమ్ అనేది కూడా వస్తుందని చెప్పని కూడా నేను అనుకుంటున్నాను. సో మీకు ఎవరైతే ఇష్టమైన కంటెస్టెంట్ ఉన్నారో వారి గురించి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే కనుక కింద కామెంట్లో చేయొచ్చు. అదేవిధంగా నేను చెప్పిన వాటిలో కనుక మీకు ఎవరి మీద అయినా కొన్ని అంటే వాళ్ళ మీద ఏమైనా చెప్పాలని చెప్పని అనుకున్నా, లేదా వాళ్ళ పాయింట్స్ ఏమైనా చెప్పాలనుకున్నా నాకు కింద అయితే కామెంట్లో అయితే చేయొచ్చు అనమాట. సో మీకు ఇష్టమైన కంటెస్టెంట్లకు ఓటేసి మరి అదేవిధంగా నెక్స్ట్ ఎపిసోడ్కి వాళ్ళని అంటే నామినేషన్స్ ఎలాగో మళ్ళీ ఇప్పుడు ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ నామినేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళని సేవ్ చేయాలనుకుంటే కనుక మీకు ఇష్టమైన కంటెస్టెంట్లకి నామినేషన్ చేసి అదేవిధంగా వాళ్ళకి ఓటేసి వాళ్ళని హౌస్లో ఉంచే విధంగా చూస్తారని చెప్పని కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా మంచి ఇంకా మంచి మంచిగా టాస్క్లు అనేవి ఇచ్చి ఇంకా మంచిగా క్రియేట్ చేస్తారని చెప్పని బిగ్ బాస్ కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. రైట్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం, చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.